స్వాగతం సుస్వాగతం అమ్మా videos Kusuma Kumari J at Kusuma nine nine seven. Vinayaka Chavithi నవరాత్రులు అయినాయి కదండి. మరి ఆయనకి వివిధ పత్రాలతో, ముఖ్యంగా ఔషధ పత్రాలతో మనం పూజించాం కదా. మరి ఇప్పుడు మనం అంత మంచి ఔషధంగా పనిచేసేటువంటి మంత్రం గురించి తెలుసుకుందాం అండి ఈరోజు. ఈరోజు ఒక పవర్ఫుల్ మంత్రం అండి. ప్రతిరోజు కనుక ఈ మంత్రాన్ని పఠిస్తే ధన్వంతరి కృప పొందొచ్చు. ఈవెన్ డాక్టర్లు కూడా వాళ్ళు ఆపరేషన్ చేయటానికి వెళ్ళే ముందు ఈ మంత్రాన్ని జపిస్తూ ఉంటారన్నమాట. అంటే పట్టించుకుంటారు ఆయన కృప కోసం. ఆయన కృపతో వీళ్ళు ముందు ధైర్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి కదా డాక్టర్లు చేసేటప్పుడు, చంచలం ఉండకుండా మనస్సు కదా. అలాగే ఇంకా ఆపరేషన్ సక్సెస్ అవ్వాలని ఆ ఉద్దేశంతో అలా ప్రేయర్ చేసుకుంటారండి. మరి మనకు కూడా వాళ్ళే అంతటి గొప్ప గొప్ప వాళ్ళే వాళ్ళట చేస్తుంటే మనం ఎంతండి, మనం కూడా మరి ఆ ఫలితాన్ని పొందొచ్చు కదా ఆ భగవంతుని నుండి. అది ఆ మంత్రం ఏంటో వినేయండి, చెప్పుకుందాము. మరి అలాగే వీడియోని చివరి దాకా చూడండి. మరి నచ్చుతుంది, మంచి కంటెంట్తో పెడుతూ ఉంటాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఎప్పుడే చూసిన కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓం శ్రీ ధన్వంతరయే నమః. ధన్వంతరి అంటే ఎవరండి? మరి మన అచ్యుతుడండి. అచ్యుత అనంత గోవింద విష్ణు నారాయణ అని అనుకుంటూ ఉంటాం కదా. మరి ఆయనే ఈ అవతారంలో ఇట్లా ధన్వంతరి రూపంలో మనల్ని కరుణిస్తూ ఉంటాడు. మరి ఆ ధన్వంతరి శ్లోకం ఏంటో మనం ఒకసారి చెప్పుకుందామా? అచ్యుతానంత గోవింద విష్ణు నారాయణ అమృత రోగాన్మే నాశయా శేషానాసు ధన్వంతరే హరే. ఆరోగ్యం దీర్ఘాయుష్యం బలం తేజోధియం శ్రియం స్వభక్తేభ్యః అనుగృహ్ణంతం వందే ధన్వంతరిం హరిం. ఇదండి శ్లోకం. అన్నీ ఆయన నామాలతో కూడి ఉన్నాయి. ఇట్లా చాలా పంక్తులు ఉన్నాయండి. ప్రతిరోజు చదవాలంటున్నారు కదా, నిజంగానే కదా. నా ఓం నమో నారాయణాయ అని మనసులో అనుకుంటేనే మనకి బోల్డంత ఫలితం లభిస్తూ ఉంటుంది కదా. అట్లాగే మరి ఇంత చదువుకోకపోయినా అంటే కాస్త కూర్చుని సమయం ఉన్న వాళ్ళు ఇట్లా ప్రార్థించుకోవచ్చు. ఇంత సమయం లేకుంటే కనీసం మన వాడుక భాషలో ఇట్లాగన్నా మనం చదువుకోవచ్చు. ఏమి లేదండి, దీనివల్ల ఫలితం ఏంటంటే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. శారీరకంగా మానసికంగా చక్కగా పటిష్టంగా మనం ఉంటూ ఉంటాము. మనం ఈ స్తోత్రము విన్నా పఠించినా కూడా చాలా మంచిది. ముందు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎవరైనా వ్యాధితో బాధపడుతుంటే వ్యాధి నివారణ ఉంటుంది, ఆరోగ్యం లభిస్తుంది. మరి చాలా సులువుగా అయితే ఇంకొక చిన్న మంత్రం రోజువారీగా మనం చిన్న చిన్నవి చెప్పుకుంటూ ఉంటాం కదా, ఇంత కాకపోతే ఇలా కూడా మనం మన వాడుక భాషలో అన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు, సంస్కృత పదాలు అవి లేకుండా. అదేంటంటే ఆరోగ్యం దీర్ఘమాయుష్యం బలం తేజోదధీయో శ్రియం స్వభక్తేభ్యః అనుగృహ్ణంతం వందే ధన్వంతరిం హరిం. ఈ శ్లోకమైన మనము చదువుకున్నా విన్నా కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందండి. మరి మీరు తెలుసుకోవటమే కాదండి, ఎవరికైనా అవసరమైన వాళ్ళకు కూడా దీన్ని చేరవేయండి. వాళ్ళు కూడా చక్కటి మనశ్శాంతిని పొందుతారు. రోగ నివారణ, ముందు ఆధ్యాత్మిక పరంగా కూడా డెవలప్మెంట్ కూడా ఉంటుంది. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి అమ్మ videos Kusuma Kumari J at Kusuma nine nine seven. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం.
Keep watching my channel. We will meet again in the next video. Thank you for watching my channel. Bye bye. Amma videos Kusum Kumari J at Kusuma nine nine seven.